హాయ్ అండి, welcome back to our channel. నేను మీ ఉషా. మరో ముచ్చటితోటి రుచితోటి మీ ముందుకు వచ్చేసానండి. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలు ఏదో ఒకటి స్నాక్స్ తినాలి అని అంటుంటారు. అలా అడిగినప్పుడు ఇలా మనము అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ తోటి ఇలా చిక్కీ చేసి ఇచ్చామంటే వాళ్ళు స్నాక్స్ స్నాక్స్ అయిపోతాయి, అలాగే ఎంతో కొండంత బలం వచ్చేస్తుందండి మన పిల్లలకి. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఈ బర్ఫీని చేయటానికి చాలా రకాల డ్రై ఫ్రూట్స్, అంటే మనకి ఇంట్లో అవైలబుల్ ఉన్న డ్రై ఫ్రూట్స్ అనేది యూజ్ చేసేసి స్టార్ట్ చేశాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కప్పు వాల్నట్ తీసుకొని పెన్నంలో వేసేసి మాడిపోకుండా ఇలా కలుపుతూ దోరగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇవి ఫ్రై అయ్యే లోపల వాల్నట్స్ గురించి కొన్ని విషయాలు షేర్ చేస్తాను మీకు. వాల్నట్స్ ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. ఇందులో చాలా విటమిన్లు ఉంటాయి. వాల్నట్స్ తినటం వల్ల పిల్లల మెదడు ఆరోగ్యము అలాగే జ్ఞాపక శక్తికి చాలా మంచిది. వాల్నట్స్లో protein, calcium, magnesium, iron, phosphorus, selenium వంటి ఎన్నో పోషకాలు ఉంటాయి. అలాగే ఒక కప్పు బాదం పప్పు తీసుకోవాలి. మనం తినే బాదం పప్పులో ఎన్నో పోషకాలు ఉంటాయండి. బాదం పప్పును మనం రెగ్యులర్గా తీసుకుంటే మన బీపీ కంట్రోల్లో ఉంటుంది. అలాగే ఇమ్యూనిటీ పవర్ చాలా స్ట్రాంగ్ ఉండేలాగా చేస్తుంది. వీటిని కూడా షాలో ఫ్రై చేసేసుకున్నాక ఒక కప్పు జీడిపప్పు తీసుకుంటున్నాను. జీడిపప్పులో కూడా ఎన్నో పోషకాలు ఉంటాయంటే నమ్ముతారా మీరు? జీడిపప్పులో ఉండే మెగ్నీషియం మరియు ఫాస్ఫరస్ వంటి ఖనిజాల వల్ల మన ఎముకలు అనేది దృఢంగా తయారవుతాయి. వీటిలో మన బోన్స్కి అలాగే మన బ్రెయిన్కి హెల్ప్ చేసే రాగి, మెగ్నీషియం, యాంటీ ఆక్సిడెంట్ వంటి ఎన్నో పోషకాలు మనం తినే జీడిపప్పులో ఉంటాయి. జీడిపప్పును ఎంతసేపు ఉన్నా మనం గార్నిషింగ్కి అలాగే ఏదైనా స్వీట్స్ చేసినప్పుడు దాంట్లో వేసుకోవటానికి మాత్రమే యూజ్ చేస్తాం కదా. అలాంటి జీడిపప్పులో చక్కెర స్థాయి అనేది చాలా తక్కువ ఉంటుంది. ఇవి రాగితో సమృద్ధిగా ఉంటాయి. ఆరోగ్యకరమైన రోగనిరోధక వ్యవస్థలు, మెదడు అభివృద్ధికి ఇవి ఎంతో హెల్ప్ చేస్తాయండి. ఇందులో బ్లడ్ కొలెస్ట్రాల్ని నియంత్రించే స్టెరిక్ ఆమ్లం అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఇప్పుడు మరొక కప్పు పిస్తా పప్పు యూజ్ చేస్తున్నాను. వీటిని కూడా కలుపుతూ దోరగా ఫ్రై చేసేసుకోవాలండి. పిస్తా పప్పులు విటమిన్ ఈ మరియు అలాగే ఎన్నో పోషకాలతో నిండి ఉంటాయి. ఇవి మన స్కిన్కి, మన హెయిర్కి కూడా ఎంతో మేలు చేస్తాయండి. పిస్తా పప్పులు మన ఇమ్యూనిటీ పవర్ని చాలా వరకు ఇంక్రీజ్ అయ్యేలాగా చేస్తాయి.
పిస్తా పప్పుల్లో calcium, iron, magnesium, phosphorus, potassium, zinc, copper, manganese, vitamin B9, 3, 2, B1, B6, vitamin E అలాంటి ఎన్నో పోషకాలు ఉంటాయండి పిస్తా పప్పులో. సో కంపల్సరీ మన డైలీ లైఫ్లో పిల్లలైనా సరే పెద్దలైనా సరే కొన్ని పిస్తా పప్పులు తినటానికి కంపల్సరీ ట్రై చేయండి. సో ఇలా పిస్తా పప్పులను వేశాక 2 కప్పుల వేరుశనగ పప్పును ఇక్కడ తీసుకుంటున్నానండి. మనం తీసుకునే వేరుశనగ పప్పుల్లో కూడా ఎన్నెన్నో పోషకాలు ఉంటాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వేరుశనగ గుళ్ళల్లో lipids, phosphorus, proteins, vitamins, fibre, potassium, copper, iron, selenium, zinc అలాగే కాల్షియం వంటి ఎన్నో పోషకాలు పుష్కలంగా ఉంటాయి ఈ పల్లీలలో. పల్లీలను కూడా కలుపుతూ దోరగా ఫ్రై చేసుకున్నాక 1 కప్పు నువ్వులు వేసుకోవాలండి. నేను చివరగా వేసుకోవాలి. నేను ఇక్కడ తెల్ల నువ్వుల్ని తీసుకున్నాను. మీరు ఇష్టం ఉంటే నల్ల నువ్వులు కూడా తీసుకోవచ్చు అనమాట. నువ్వులని లాస్ట్ చివరగా వేయాలి. ఫస్టే వేసామంటే మాడిపోతాయి. సో ఇలా నువ్వులు తీసుకున్నాం కదా, నువ్వులు ఎముకలు బలంగా అవటానికి అలాగే ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడతాయి. సో ఇలాగా అన్ని పప్పు రకాల దినుసుల్ని షాలో ఫ్రై చేసుకుంటూ మనము వీటిని దోరగా ఫ్రై చేసేసుకొని ఇవి చల్లారాక ఇలా మిక్సీ జార్లో పొడి పొడిగా అయ్యేలాగా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇలా ఎక్కువ మిక్సీ తిప్పొద్దు, ఎందుకంటే వాటిలోని ఆయిల్ వచ్చేస్తుంది. తర్వాత మనము పాకం పట్టుకుంటున్నాం అన్నమాట. పాకంకి సరిపడా బెల్లం తీసుకుంటున్నాం. 2 కప్పుల బెల్లం మనకి తీసుకున్న కొలతలకి సరిపోతుంది. 2 కప్పుల బెల్లం తీసుకున్నాక ఒక 2 to 3 table spoon water మాత్రమే వేసుకుంటున్నాను. ఎక్కువ వాటర్ వేసాము అంటే మనకి పాకం రావడానికి చాలా టైం పడుతుంది. సో ఒక 2 to 3 table spoon water సరిపోతాయి. కొద్దిసేపటికి బెల్లం కరిగి ఇలా లిక్విడ్ ఫామ్ లాగా అయిపోతుంది మనకి. ఈ పాకం అనేది లేత పాకం కాదండి, మనం బర్ఫీ చేయటానికి లేత పాకం సరిపోదు, కొంచెం ముదురు పాకం రావాలి. కొంచెం సేపు అయ్యాక ఇలా ప్లేట్లోకి తీసుకొని మనం పాకం వేసేసి చెక్ చేసుకోవాలి మధ్య మధ్యలో పాకం ముదురు పాకం అయిందో లేదో అని. ఇలా మనము చెక్ చేసుకుంటూ అడుగు అంటకుండా ఇలా కలుపుతూ మనం పాకాన్ని దగ్గరికి రానివ్వాలి. మధ్య మధ్యలో కంపల్సరీ కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలా వాటర్లో వేసేసి చెక్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఉంట పాకం వస్తే సరిపోతుంది మనకి. ఇలా వాటర్లో వేసుకొని మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉంటే మనకు పాకం అనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఇలా ఉంట పాకం అయ్యాక మనము స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్నాం కదా కాజు, పిస్తా అలా దినుసులన్నింటినీ, వాటిని ఈ బెల్లం పాకంలో వేసేసి స్పీడ్గా వేసేసి మనము ఈ బెల్లంలో ఈ పొడి అంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుతూ మిక్స్ చేసేసుకోవాలి. మనం స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుందండి. లేదంటే స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు ఈ దినుసులు వేసాము అంటే బెల్లం అనేది అడుగంటిపోతుంది. స్వీట్స్కి తొందరగా అడుగు వాసన వచ్చేస్తుంది మనకి. సో స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం ఈ బెల్లం పాకంలో మొత్తం ఇవంతా ఈ పొడి అంతా కలిసిపోయేలాగా కలుపుకున్నాక ఒక బటర్ పేపర్ పైకి నేను ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి. లేదు అంటే మనం ప్లేట్కి నెయ్యి రాసి అయినా ఇదంతా ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు ఈవెన్గా. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక దీన్ని చల్లారనివ్వాలండి. ఫస్ట్ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు దీన్ని కట్ చేసుకొని మనము పూర్తిగా చల్లారాక ఇలా బర్ఫీలాగా చేసేసుకోవటమే. చాలా ఈజీగా ఊడొచ్చేస్తాయండి. మనం బటర్ పేపర్ మీద వేసాం కదా, లేదు అంటే ప్లేట్కైనా నెయ్యి రాసి తీసేసుకోవచ్చు అనమాట. వాళ్ళు పిల్లలు ఆడి ఆడి అలసిపోయి వచ్చేస్తారు కదా ఇండ్లకి, వాళ్ళకి ఇచ్చే స్నాక్స్ హెల్తీగా ఉంటే మనకి కూడా ఎంతో ఆనందం కదా. వాళ్ళతోని హెల్తీ నట్స్ తినిపించిన వాళ్ళం అయిపోతాము. Thank you for watching.